gandhi సిద్ధాంతం మీద నడవలసిన ధర్మం ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఎందుకంటే ఆయన gandhi పార్టీలో ఉన్నారు కాబట్టి, gandhi చెప్పినట్టుగా వారు వినాలి కాబట్టి, gandhi అనుచరుడుగా వినాలి కాబట్టి, ఖచ్చితంగా gandhi ఎట్లయితే చెప్పిండో ఆ చెప్పిన ప్రకారమే మాదిగోళ్ళు పోయి డబ్బులు కొట్టడా, గొల్లోళ్ళు పోయి గొర్రెగా ఎండాయా, ఇట్లాంటి మాటలు మొన్న ముఖ్యమంత్రి నోటి నుంచి వినడం జరిగింది. అది gandhi సిద్ధాంతం. మాదిగోళ్ళయ్యా పోయి ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోండి, గొల్లోళ్ళు ముదిరాజులు గౌళ్ళోళ్ళు ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోండి అనేది ఫూలే ambedkar సిద్ధాంతం. అందుకనే లెక్క సరి చేయడం కాదు, ఆన్సర్ కరెక్ట్ రావాలి. కులగణన సిద్ధాంతం అనేది లెక్క, కానీ తప్పు ఆన్సర్ చెప్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిపాలన. ఎందుకు ఎందుకు పరిపాలన చెప్తున్నది అంటే కులగణన సిద్ధాంతాన్ని మాట్లాడడం జరిగింది మొన్న అదే సభలో. ఒక్కోసారి మాట్లాడేటప్పుడు మెదడులో నుంచి ఏ తప్పు మాట్లాడుతున్నాం అని ఒక సంకేతం వస్తుంది, ఏ తప్పు మాట్లాడుతున్నాం అని సంకేతం వస్తుంది. దానికి ఆగకుండానే ఏమంటే ఆన్సర్ కూడా ఇచ్చాడు ముఖ్యమంత్రి మొన్న మీటింగ్ లో. మాది వాళ్ళు ఎవరైనా ఉన్నారా డబ్బులు కొట్టాను అన్నాడు. ఎమ్మటే లోపలి నుంచి అమ్మో నువ్వు తప్పు మాట్లాడుతున్నావు ఎవడన్నా తిరగబడతాడు అని లోపలి నుంచి సంకేతం వచ్చింది. ఎమ్మటే ఏమన్నాడంటే మహబూబ్నగర్లో మొత్తం మాదిగోళ్ళే కదా జనం అన్నాడు. అక్కడ సల్లారించాలనుకున్నాడు, కానీ రెడీగా నేనున్నా కదా దానికి మళ్ళీ సమాధానం చెప్పడానికి. మాదిగోళ్ళంతా ఉన్నాక, మాదిగోళ్ళంతా మహబూబ్నగర్లో ఉన్నాక నువ్వెట్లయితావయ్యా ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చొని అర్హత? కడుపు చేత పట్టుకొని మనవళ్ళని, మునివళ్ళని, పిల్లగాళ్ళని, చేతుల్ని, చుట్టాలని అందరినీ వదిలిపెట్టి మట్టి పని కోసం భారతదేశం అంతా తిరిగి దేశమంతా వలసపోయి కూలీ నాలి పని చేసి రక్తం చిందించి చెమట చిందించి లక్షల మంది మహబూబ్నగర్ మాదిగలు అణగారిన వర్గాలు దేశమంతా పనిచేయడానికి పోయినరే, వాళ్ళు కాదా ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కాల్సిందే అని అడుగుతున్నా. కులగణన సిద్ధాంతం అని మాట్లాడుతున్నాడే రాహుల్ gandhi. కులగణన సిద్ధాంతం అని మాట్లాడుతున్నప్పుడు రాహుల్ gandhi అదిగో ఆ కులగణన సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చిందంటే భారత రాజ్యాంగం పట్టుకున్న ambedkar ఏదైతే ఉందో ఆ ambedkar పట్టుకున్న భారత రాజ్యాంగ సూత్రమే కులగణన సిద్ధాంతం. ఆ కులగణన సిద్ధాంతం ప్రకారం ఎవరెంత జనాభా ఉన్నారో వారికంత వాటా కావాలి అని మాట్లాడటం జరుగుతుంది రాజ్యాంగం. కులగణన లెక్క పెట్టగానే సరిపోలే మనల్ని, ఇంటింటికి వచ్చి మన కుటుంబ సభ్యులు లెక్క పెట్టగానే సరిపోలే. తెలంగాణలో యాభై లక్షల ఎకరాల భూమి పడాబడి ఉన్నది.
అది ప్రభుత్వ భూమి, ఫారెస్ట్ భూమి, సాగర్ భూమి, అనేక రకాల భూములు యాభై లక్షల ఎకరాలు ఉన్నది. తెలంగాణలో ఖచ్చితంగా భూమి లేని నిరుపేదలు యాభై లక్షల కుటుంబాలు ఉన్నాయి. కుటుంబానికి ఎకరం ఇస్తే అదే కులగణన సిద్ధాంతం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ వేదిక మీద నుంచి ప్రభుత్వానికి. అందుకనే ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ఈ ప్రభుత్వాన్ని అడగడానికి, ఈ ప్రభుత్వం మీద ప్రశ్నించడానికి భారత రాజ్యాంగం మన చేతిలో పెట్టిండు ambedkar. కాబట్టి ambedkar సిద్ధాంతం పరిధిలో మాట్లాడాలి. మరి ప్రభుత్వాన్ని మాట్లాడడానికి, ప్రభుత్వం మీద ప్రశ్నలు కురిపించాలి. ఈ రాజ్యము, ఈ ప్రభుత్వము మన ప్రజలకి ఏం చేస్తుందనేది మాట్లాడాలి. gandhi సిద్ధాంతం తరపు నుంచి పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ambedkar సిద్ధాంతమైన భారత రాజ్యాంగం మూల సూత్రమైన కులగణన ప్రకారం ఎవరెంత జనాభా ఉన్నారో వారికంత వాటా కోసం ఈ రోజు తెలంగాణలో ఒక యుద్ధం మొదలు కావాలి. అది ఈ గోపాల్పేటలో ఒక సంకేతమో, ఒక సమరమో, లేదంటే మరో రూపమో. ఈ రోజు గోపాల్పేట గ్రామంలో ఈ మూడు విగ్రహాల్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఆవిష్కరించుకోవడంలో ఒక్క బొమ్మల్ని ఆవిష్కరిస్తే కుదరదు. బొమ్మల్ని ఆవిష్కరించుకుంటే ఏమి రాదు మనకి.